హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాస్ని. Welcome to Sanatana Pooja Suhanand family. ఈ వీడియో నిన్న పెట్టిన సంకష్టహర గణేష వ్రతం కంటిన్యూషన్ అండి. డైరెక్ట్గా ఈ వీడియో చూసే వాళ్ళకి ముందు పూజ ఏంటని అర్థం కాదు కదండి, అందుకని ఒకసారి బ్రీఫ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ మనము పసుపు గణపతిని పసుపుతో గౌరమ్మని చేసుకోవాలండి. నేను ఇక్కడ అరటిపళ్ళు పెట్టినాను కదా, ఇటువైపు అంటే మనకి ఎడం చేతి వైపు వచ్చి గణపతి పెట్టున్నాను, కుడి చేతి వైపు వచ్చి పసుపుతో చేసిన గౌరమ్మని పెట్టున్నానండి. మనం రెండు దగ్గరలో కూడా తాంబూలం పెట్టుకోవాలి. గణపతికైతే బొట్టు మనము తలపైన పెడతామండి, గౌరమ్మకైతే ముందు అంటే నుదుటిని పెట్టినట్టు పెడతామండి. రెండిటికి తేడా అదేను. నెక్స్ట్ వచ్చి ఫస్ట్ మనము ఇక్కడ పసుపుతో చేసిన గణపతి ఉన్నాడు కదండి, ఆయన విఘ్నహర గణపతి అండి. మనం చేసే సంకష్టహర గణపతి వ్రతంలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా సజావుగా జరగాలని ముందు విఘ్నహర గణపతికి పూజ చేసుకోవాలండి. అది అయిన తర్వాత మనము సంకష్టహర గణపతి పూజ చేసుకుంటాము. నేను విగ్రహం పెట్టాను కాబట్టి ఆ స్వామికి పూజ చేసుకుంటాను. విగ్రహం పెట్టిన వాళ్ళు పటం పెట్టి కూడా పూజ చేసుకోవచ్చండి. ఫస్ట్ మనము అక్షతలు తీసుకొని షోడశోపచార పూజ చేసుకోవాలండి. సంకష్టహర గణేశ్వర స్వామిని ఆవాహన చేసుకోవాలి. ఆవాహయామి, తర్వాత ఆసనం సమర్పయామి, పాదయోహో పాద్యం సమర్పయామి, హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి, ఈ శుద్ధాచమనీయం సమర్పయామి. ఇక్కడికి వచ్చేసరికి మనము పంచామృత స్నానం చేయించాలి అనుకుంటే మన దగ్గర విగ్రహం కనుక ఉంటే విగ్రహం తీసుకొని పంచామృత స్నానం చేయించాలండి. పంచామృత స్నానం అంటే మామూలుగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, అరటిపండు ఉంటే అరటిపండు, ఇట్లా ఫ్రూట్స్ ఏదైనా ఉంటే మొత్తం అన్నీ కలిపి పంచామృత స్నానం చేయిస్తాము. లేదు ఒక్కోటి ఒక్కోటి విడివిడిగా విడివిడిగా పోస్తూ మనము పంచామృత పంచామృత స్నానం కూడా చేయించవచ్చండి. చక్కెర చెప్పలేదు, చక్కెర కూడా వేయాలండి అందులో. అంతా అయిపోయిన తర్వాత స్వామివారిని నీట్గా కడుక్కునేసి స్వామివారికి వస్త్రయుగ్మం సమర్పించాలండి. వస్త్రయుగ్మం అంటే మన దగ్గర వస్త్రయుగ్మం ఉంటే సమర్పించుకోవచ్చు. వస్త్రయుగ్మం లేకపోతే మనము దూదితో చిన్న చిన్నవిగా చేసి అంటే రౌండ్గా చేసి పసుపులో అద్ది దానిపైన కుంకుమ బొట్టు పెట్టి రెండు వస్త్రాలని మనం సమర్పిస్తాము. దాని తర్వాత మనం ఏం చేస్తామంటే స్వామివారికి ఏకవింశతి పుష్ప పూజ చేస్తామండి. ఇరవై ఒక్క రకాల పువ్వులతో పూజ చేస్తాము. మన దగ్గర ఇరవై ఒక్క రకాల పువ్వులు లేకపోతే మన దగ్గర ఉండే పువ్వుల్ని మనము మంత్రాలు చెప్తూ పూజ చేసుకుంటామండి. అవి కూడా లేకపోతే అక్షతలతో కూడా పూజ చేసుకోవచ్చండి. అదేవిధంగా దాని తర్వాత ఏకవింశతి పత్ర పూజ అని ఉంటుంది. అంటే ఇరవై ఒక్క రకాల ఆకులతో చేస్తాము. మన దగ్గర ఎన్ని రకాల ఆకులు ఉంటే అన్ని రకాల ఆకులతో చేసుకోవచ్చు, లేకపోతే అక్షంతలతో కూడా చేసుకోవచ్చండి. గరిక ఆల్మోస్ట్ అందరికీ అందుబాటులో ఉంటుంది. నేనైతే గరిక మా ఇంట్లో ఉండే బిల్వ వృక్షం దగ్గర నుంచి బిల్వ పత్రాలు తీసుకున్నాను. తులసి, దానిమ్మ ఆకులు ఇవి మాత్రమే సేకరించానండి. వీటితోనే పూజ చేసుకున్నాను. అవి అయిపోయిన తర్వాత మరువక పత్రం కూడా అండి, మరువక పత్రం మా ఇంట్లో ఉండింది, అందుకని దాంతో కూడా పూజ చేశాను. అవి అయిపోయిన తర్వాత అక్షంతలతో చేసుకుంటూ వచ్చాను. ఇది అయిపోయిన తర్వాత స్వామివారికి అష్టోత్తరం ఉంటుందండి. సంకష్టహర గణేశ్వర స్వామికి అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరాన్ని చదువుకోవాలండి. అష్టోత్తరం పువ్వులు ఉంటే పువ్వులతో చేసుకోవచ్చు, లేదంటే అక్షంతలతో చేసుకోవచ్చండి.
నైవేద్యంగా అయితే మార్నింగ్ బియ్యం ముడుపు కట్టుకుంటామండి. ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని దానిలో కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షతలు వేసి మూడు పిడికెళ్ళు లేదా మూడు దోశల బియ్యం వేసి తాంబూలం పెడతామండి. తాంబూలం అంటే తమలపాకులు, ఒక్కలు, రెండు పసుపు కొమ్ములు, రెండు ఖర్జూరాలు దక్షిణ పెడతాము. పదకొండు రూపాయల నుంచి ఎంతైనా పెట్టుకోవచ్చండి. దాన్ని మార్నింగ్ ముడుపు కట్టి స్వామివారి దగ్గర పెట్టుకుంటాము. మనం ఏ సంకల్పము ఏ సంకల్పంతో అయితే చేయాలనుకుంటున్నామో ఆ సంకల్పం చెప్పుకొని ముడుపు కట్టుకుంటామండి. తర్వాత ఈవినింగ్ పూజకు ముందు మనము ఆ ముడుపు విప్పి దానిలో ఉండే బియ్యం ఉంటాయి కదా, దాంతో బెల్లం పరమాన్నం చేసుకోవాలండి. ఆ బెల్లం పరమాన్నాన్ని మనము స్వామివారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఒకవేళ ఎక్కువ బియ్యం కానీ ముడుపు కట్టుంటే ఆ బియ్యం నానబెట్టుకొని మనము పొడి చేసుకొని కుడుములు కూడా చేసి సమర్పించవచ్చండి. మామూలుగా అయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉండాలండి. చంద్రోదయం అయిన తర్వాత స్వామివారి పూజ స్టార్ట్ చేయాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు ఉపవాసం ఉండకపోయినా పర్లేదండి. ఉండగలిగిన వాళ్ళైతే పాలు, పండ్లు తీసుకుంటూ సాయంత్రం వరకు ఉపవాసం ఉండొచ్చండి. మొత్తం పూజ పూర్తయిన తర్వాత నైవేద్యాన్ని అందరికీ పంచిపెట్టి తర్వాత నైవేద్యం తీసుకుని ఉపవాసం విరమించవచ్చండి. ఇది మామూలుగా అయితే మొత్తం ఈ వ్రతం యొక్క పూజా విధానం అండి. ఇక్కడ నేను అష్టోత్తరం చదువుతూ ఉన్నానండి. దీనికి ముందు మీరు బాగా గమనించినట్లయితే ఫస్ట్ పువ్వులతో చేస్తుంటాను, ఏకవింశతి పుష్ప పూజ, తర్వాత ఏకవింశతి పత్ర పూజ చేస్తుంటాను. దాని తర్వాత అష్టోత్తరం చదువుతూ ఉన్నానండి. దీని తర్వాత దూర్వాయుగ్మ పూజ అని ఉంటుందండి. దూర్వాయుగ్మ పూజ అంటే గరికను తీసుకుని పదకొండు కట్టల్లాగా కట్టాలండి. కట్టలంటే పెద్ద పెద్ద కట్టలు కట్టాల్సిన అవసరం లేదండి. ఇక్కడ స్వామికి ముందు పెట్టినాను, ట్రేలో పెట్టినాను చూడండి, చిన్న చిన్న కట్టలు పదకొండు కట్టల్లాగా కట్టుకొని పదకొండు మంత్రాలు చెప్పుకుంటూ ఒక్కొక్క కట్టని స్వామివారికి సమర్పిస్తూ ఉంటామండి దూర్వాయుగ్మ పూజ. ఆ పూజ అయిపోయిన తర్వాత వ్రత కథ మొదలవుతుందండి. కొన్ని అక్షతలు చేతిలో పట్టుకొని ఆ వ్రత కథలన్నీ వినాలండి. ఎవరో ఒకరు చదువుతూ ఉంటారు, మిగిలిన వాళ్ళు వినాలి. వినేసిన తర్వాత స్వామివారికి అక్షంతలు సమర్పించి నమస్కారం చేసుకోవాలండి. నమస్కారం చేసుకున్న తర్వాత ఇక్కడ దూర్వాయుగ్మ పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించామండి. ఆ తర్వాత వ్రత కథలు చెప్పుకున్నాము. తర్వాత అర్ఘ్యాలు ఇచ్చాము.
ఓం ఏకదంతాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః దూర్వాయుగ్మం పూజయామి.
ఇప్పుడు మీరు విన్నారు కదా, అది దూర్వాయుగ్మ పూజ అండి. అక్కడ చూపించాను కదా, అలా చిన్న చిన్న కట్టలు కట్టుకొని స్వామివారికి సమర్పిస్తూ పూజ చేసుకుంటాము. వ్రత కథ అంతా అయిపోయిన తర్వాత అర్ఘ్యం ఇస్తామండి. ఆ అర్ఘ్యం ఇచ్చేటప్పుడు రెండు రకాల అర్ఘ్యాలు ఇవ్వాలండి. ఒకటి పూజ గదిలో ఇస్తాము, అక్షంతలు చేతిలో పట్టుకుని నీళ్లు పోస్తూ అక్కడ మంత్రాలు చెప్పుంటారు, ఆ మంత్రాలని చెప్తూ అర్ఘ్యం ఇస్తాము. ఇంకొకటి బయట మనకి వీలుంటే చంద్రుడు దగ్గర చంద్రుడు కనిపించేలా మనం బయట నిల్చుని మళ్ళీ చేతిలో కొన్ని తెల్లటి బియ్యము పాలు తీసుకొని ఆ స్వామివారికి అర్ఘ్యం ఇస్తామండి. అక్కడికి మనకి వ్రతం పూర్తిగా సంపూర్ణంగా అయిపోయినట్లండి. మనము వీలైతే అదే రోజు ఉద్వాసన చెప్పుకోవచ్చు. లేదంటే ఈ నెలలో అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరిలో శుక్రవారం రోజు వచ్చిందండి. అందుకని నేను స్వామికి ఉద్వాసన చెప్పలేదు. మరుసటి రోజు శనివారం ఉదయం ఉద్వాసన చెప్పాను. అంటే నార్మల్గా దీపం పెట్టుకుని నైవేద్యం సమర్ప సమర్పించి కర్పూర నీరాజనం సమర్పించిన తర్వాత ఉద్వాసన చెప్పుకున్నానండి. ఒకటి చెప్పడం మర్చిపోయానండి. సంకష్టహర గణపతి అష్టోత్తరం అయిన తర్వాత గౌరీదేవి పూజ కూడా చేసుకుంటామండి. అంటే పసుపుతో చేసి పెట్టుకున్నాం కదా, ఇంకొక ఇంకొక సైడు గౌరమ్మని ఆమెకి పూజ చేసుకుంటామండి. తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా చెప్పేశాను. ఒకవేళ మనకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి రోజు ఏదో ఒక కారణం చేత ఆ రోజు సాయంత్రం వరకు ఏమీ తినకుండా చంద్రోదయం అయిన తర్వాత మనము గణేష్ అనే పేరు కానీ విఘ్నేష్ అనే పేరును కానీ ఉచ్చరించినా కూడా మనకి చాలా పుణ్యఫలితం వస్తుందండి. వీలైనంత వరకు ఒకసారైనా వ్రతం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరందరూ కూడా హారతి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.